హాయ్ అండి, ఈరోజు మేము మా ఆయన గారు కలిపి మా పుట్టింటికి వెళ్తున్నామండి.
పాలు మొత్తం చెప్పావా?
ఫాలో. హాయ్ అండి, మా అమ్మ అండి, మా పుట్టింటికి వచ్చాము మేము. మామిడి చెట్టు అండి, ఇదో మామిడి చెట్టు, స్టార్ ఫ్రూట్స్ అండి. మొగ్గలేస్తున్నాయి ఇది.
సాంబార్ అయితే
చాలా కట్టే సుక్క కట్టేసి
ఉచ్చులేసి చింతాకి పని చింతాకి ఏం తెచ్చారంటుంది నీ పిల్ల.
అడుగుతుంది అమ్మమ్మ, ఏమన్నా తెస్తే పట్టురా అమ్మ. గారెలు వేసావా? మా అమ్మోళ్ళ ఇల్లు అండి ఇది.
దా ఇట్రా ఒకసారి.
గులుగ్గూర అండి, మా అమ్మోళ్ళ ఇంటికాడ చాలా ఉంది, కోతుందండి మా అమ్మ. మా అక్క కూడా కోతుందండి.
ఎవరు చెప్పాలమ్మా
మామిడి చెట్టు నిండా కాయలు ఉన్నాయంటే మా అమ్మ మా ఆయన గారు కోస్తున్నారండి.
ఆ రబ్బను రెండు కాయలు సాటాను అయ్యా.
చూడండి, అన్ని పళ్ళేనండి, చెట్టు పళ్ళు.
లక్ష్మి అవన్నీ పడుతున్నాయి.
బకెట్లు వేసి వేసే బకెట్లు వేసి.
ఈ సెలవులు పిచ్చి అంటే బాగా.
మొత్తం చెట్టు పళ్ళేనండి.
బత్తాలు బత్తాలు
గోరింతాకండి, గులుగ్గూర అండి, గోంగూర వేసే ఇందులో వేసే.
గుప్పుడు ఎంతో లేదు బాగా. ఆ భోజనం రామని రాలేదా? చెప్పలేదంటవా?
అమ్మ లంగా బీరువాలే పెడుతున్నా. మరి మేము వెళ్ళొస్తాం అయితే.
డబ్బులు ఇచ్చిన జాగ్రత్త. అది ఉందని ఇక్కడ పెట్టాను అనమాట నేను.
అదే గొడ్డు
పెన్షన్ ఏమో ఏడేమి ఇచ్చారా ఈ నెల? పదమూడేళ్ళు పని చేసింది, ఇరవై అంతవరకు.
మా ఆయన గారికి మా పిల్లలకి పెడుతున్నానండి. వరకు మా ఆయన గారికి పెట్టానండి, ఇప్పుడు మా అమ్మాయి గారికి పెడుతున్నాను. చాలే మాట్లాడు.
లక్ష్మి, నువ్వు పెట్టుకుంటున్నావు ఇప్పుడే, ఇటు పెట్టి.
అదే నేను మీకులాగా పెట్టుకుంటున్నా సింపుల్గా. మీకు ఎలాగెట్టానో నేను అలాగ పెట్టుకుంటున్నా.
Very good.
Hi అండి, ఈరోజు మా పుట్టింటికి వెళ్ళాం కదండి. సరదాగా గోరింటాకు అయితే కోసుకొచ్చుకున్నాం. మా పెద్ద మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు గోరింటాకు ఆషాఢంలో పెట్టుకోవాలమ్మా అనేవారు. నేను కూడా కోసుకొచ్చి మేమైతే ఇలా పెట్టుకున్నామండి సరదాగా. మా అబ్బాయికి అండి, నా చెయ్యి ఆకన్ని పెట్టుకున్నాను నేను. మా అమ్మాయికి రెండు చేతులకు పెట్టానండి. మా ఆయన గారు చెయ్యండి. మా అమ్మాయికి ఆషాఢం కదండి, ఇంటికి వస్తుంటే మాకు సంతోషం అనిపించి సరదాగా ఇలా పెట్టుకున్నాం గోరింటాకు. ఆషాఢంలో మీరు ఎంతమంది ఎలా పెట్టుకుంటారో గోరింటాకు నాకు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి.